ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టౌన్కి ఒక మైనార్టీ అభ్యర్థికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడని ఓర్వలేక పార్టీని వదిలి వెళ్లిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గడిచిన నాలుగున్నర సంవత్సరాలు సీఎం జగన్మోహన్ రెడ్డిని ఉపయోగించుకుని పదవులు అనుభవించి నేడు ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇచ్చారని, డబ్బు ఉందన్న అహంకారంతో వెళ్లిపోయిన నువ్వు వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస పాలన అనడం దారుణమని అన్నారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలవడం తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati M L C Balli Kalyan Chakravarthy, D C M S chairman Veeri Chalapathirao, మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, ఎంపీపీ గాలిజ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, ఐదు మండలాల వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్న కొన్ని విషయాలు రాజుపాళెం ఆత్మీయ సభలో చెప్పడం జరిగింది. అసలు ఆయన చరిత్ర ఏంటి? మన పార్టీలో చేరకముందు చంద్ర విపిఆర్ ఫంక్షన్ హాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడికి చంద్రబాబు వచ్చేటట్లు, ఆయన సమక్షంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేటట్లు అనుకున్నారు. ఈ లోపల ఈయన చంద్రబాబును కలిసి రాజ్యసభ అడిగాడు. నేను ఇవ్వలేను, ముందు పార్టీలో చేరు, పార్టీ కోసం కష్టపడి పనిచేయి, తర్వాత చూస్తానని చెప్పాడు. అక్కడి నుంచి మన పార్టీలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించి రాజ్యసభ ఇవ్వడం, ఆయన వైఫ్కి టీటీడీ బోర్డు మెంబర్గా ఇవ్వడం, కేంద్రంలో టీటీడీ బోర్డుకు సంబంధించినటువంటి దానికి చైర్మన్గా వేయడం, ఇవన్నీ జరిగాయి. ఆయన ఫండ్స్లో నుంచి కోవూరు నియోజకవర్గానికి మూడు కోట్లు ఇచ్చానని చెప్పి నిన్న ఆత్మీయ సమావేశంలో చెప్పాడు. అసలు ఏ మండలంలో ఏ గ్రామం ఎక్కడుందో అతనికి తెలుసా అని నేను అడుగుతున్నాను. ఐదు మండలాలు ఉన్నాయి, ఒక నగర పంచాయతీ ఉంది మనకు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ మెంబర్. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష పెడితే రాజ్యసభ వచ్చింది. ఆ రాజ్యసభకు సంబంధించిన నిధులు లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ కానీ, బయట జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ రిక్వెస్ట్ చేసి లెటర్ ఇస్తే ఫండ్స్ శాంక్షన్ చేయాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో నుంచి ఫండ్స్ తెచ్చి ఇవ్వాల మాకు.
మా పార్టీ తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడిస్తాను, ఇన్ని మాట్లాడుతున్నావు. పాత రోజులు మర్చిపోబాకు ప్రభాకర్ రెడ్డి గారు. నీకు అసలు రాజకీయ భవిష్యత్తే పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు కాంట్రాక్టర్ కావచ్చు, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు. ప్రజల ముందు నీ డబ్బు, నువ్వు ఇవన్నీ కూడా పనికిరావు. ప్రజలు చాలా చైతన్యవంతులు, రాజకీయ నాయకుల కన్నా చైతన్యవంతులు ప్రజలు. వాళ్ళ దగ్గర నువ్వు పడే తమాషాలు ఇవన్నీ ఎవరు కూడా ఒప్పుకోరు. నీ డబ్బు ఉంటే నీ దగ్గర ఉంటుంది. ఎందుకు వదిలి వెళ్ళావు జగన్మోహన్ రెడ్డి గారిని? ముందు దీనికి సమాధానం చెప్పు. నువ్వు ప్రజల్లోకి వచ్చే ముందు ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు నీ విషయంలో? నువ్వు తప్పు చేశావు, బాగా ఉపయోగించుకున్నావు, అన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించావు, బాగుపడ్డావు. ఈరోజు నీకు జగన్మోహన్ రెడ్డి గారు పనికి రాకుండా పోయినాడు. నలుగురు వ్యక్తులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వీళ్ళ నలుగురు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి లంచ్ చేస్తారు సీఎం గారితో కూడా కూర్చొని. ఈరోజు ప్రభాకర్ రెడ్డి పరిస్థితి ఏంది? చంద్రబాబు నాయుడు ఇంట్లో గేటు బయట ఉండాలి, లోపల కూడా పోలేడు. ఆయన రమ్మంటే ఆయన ఆఫీసులోకి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నీ పరిస్థితి ఏంది? నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గరకు పోయి జగన్ గారితో కూర్చొని భోంచేసేవాడివి నువ్వు. ఇన్ని రోజులు ఉపయోగించుకొని నెల్లూరు సీటు విషయంలో వదిలి వెళ్ళిపోయి చేయడం కరెక్ట్ కాదు ప్రభాకర్ రెడ్డి గారు, మంచిది కాదు ఇది. నువ్వు అనుకుంటున్నావేమో, మేమైతే నీలాంటి కోటీశ్వరులను చాలామందిని చూసాం. చాలామంది కూడా కోవూరులో నా మీద పోటీ చేస్తున్నారు. ఏదో నువ్వేదో వస్తున్నావని, డబ్బు సంచులు ఎత్తుకొస్తున్నావని, నీ భార్యని ఇక్కడ పెట్టావని మేమేమన్నా భయపడి పారిపోతాం అనుకుంటున్నామేమో. ఇక్కడ ఎవ్వరూ భయపడే వాళ్ళు లేరు. ఇది కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా ఇది. పాత రోజుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు అనేవాళ్ళంట, ఎవరితో ప్రజలతో తమాషాలు పడకూడదని. అది గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బు ఉందని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ నువ్వు ముందు ఉపన్యాసం నేర్చుకో. నీకు మాట్లాడిన చేత కాదు డయాస్ ఎక్కితే. ఎందుకు వెళ్ళావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి? ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఇచ్చావు ఫండ్స్, మేము లెటర్స్ ఇస్తే నువ్వు ఫండ్స్ ఇచ్చావు మా నియోజకవర్గానికి. చాలా తెచ్చాను నేను, బయట ఎంపీస్ దగ్గరనే దాదాపు పదిహేను కోట్లు తెచ్చున్నాను నేను. నీదెంత, నువ్వు ఇచ్చిందెంత? మేము ఐదు మండలాలు కానీ నగర పంచాయతీలో కానీ మాకు పలానా ఫండ్స్ కావాలి అని మేము అడిగితే, మేము లెటర్లు పెడితే శాంక్షన్స్ ఇచ్చారు. నీ ఇంట్లో సొత్తు కాదు కదా. మా పార్టీ తరఫున రాజ్యసభకు ఎంపికైనావు, ఆ ఫండ్స్ మేము అడిగాము. నువ్వు డెవలప్ చేసేది ఏంది కోవూరు నియోజకవర్గాన్ని?
ఏం మాట్లాడుతున్నావు ప్రభాకర్ రెడ్డి గారు మీరు? ఇది కరెక్ట్ కాదు. మన రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు. పదిహేడు మంది దగ్గర నేను ఫండ్స్ తీసుకొచ్చాను రాష్ట్రంలో. తెలంగాణలో రాజ్యసభ మెంబర్స్ దగ్గర, లోకసభ మెంబర్స్ దగ్గర కూడా ఫండ్స్ తెచ్చాను కోవూరు నియోజకవర్గానికి. నువ్వేందో పెద్ద డెవలప్ చేసేసాము, నా ఫండ్స్లో నుంచి మూడు కోట్లు ఇచ్చినాను, ఏమేమో మాట్లాడినాడు. నీ సొంత డబ్బులు కాదు కదా, మా జగన్మోహన్ రెడ్డి గారు నీకు రాజ్యసభ ఇస్తే ఆ ఫండ్స్లో నుంచి మేము అడిగితే నువ్వు ఇచ్చావు. నీకేం తెలుసు అసలు? నీకు అసలు ఉపన్యాసాలు ఇచ్చేది చేత కాదు, మీటింగుల్లో మాట్లాడమంటే భయం. అసలు ప్రతి ఒక గ్రామంలో ఈ ఇంటి నుంచి ఆ ఇంటి దాకా సిమెంట్ రోడ్డు కావాలి అని అంటే నీకు తెలుసా అసలు? ఆర్ఓ ప్లాంట్లు అడుగుతారు ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీల్లో, బీసీ కాలనీల్లో. మేమే ఇచ్చి లెటర్స్ శాంక్షన్ చేయించుకున్నాం నీకు. సైడ్ డ్రైన్స్ అడిగారు. అసలు ఆ జిల్లాలో ఏ ఊరు ఎక్కడుందో కూడా తెలియని వ్యక్తివి నువ్వు. అదృష్టం కొద్దీ కోటీశ్వరుడు అయిపోయినావు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకున్నావు, రాజ్యసభ తీసుకున్నావు, విలాసవంతమైన జీవితం గడిపావు. చిన్న ఇష్యూ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోయినావు. నెల్లూరు టౌను ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే ఓర్చుకోలేక ఓర్వలేక పార్టీని వదిలి వెళ్ళిపోయినావు నువ్వు. అంటే నువ్వు చెప్పినటువంటి రెడ్లు, కమ్మాసు వీళ్ళే ఉండాలనా పదవుల్లో? ఇంకా చిన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనారిటీలు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు రాజకీయాల్లో పదవులు అనుభవించకూడదా?
ముఖ్యంగా ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మనం ఏదైతే నేను పరిశీలకుడిగా వచ్చినాక తొలిసారి ఈరోజు నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడికి కోవూరు నియోజకవర్గానికి నేను వచ్చే ముందు కొన్ని విషయాలు నాకు ఒకసారి రివైండ్ అయిన ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై మూడులో అంటే ఇంచుమించు ముప్పై సంవత్సరాలు ముందు ప్రసన్న గారి ప్రసన్న అన్న కోసం మా నాన్నగారు వచ్చి ఆ బై ఎలక్షన్లో పనిచేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి వల్ల నాకు ఈరోజు మరోసారి ప్రసన్న గారి ఎలక్షన్లో పనిచేసే అవకాశం దక్కింది. ముందుగా ముఖ్యమంత్రి గారికి అలాగే విజయసాయి రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇకపోతే అందరికీ తెలిసిన విషయమే, గతంలో మూడు పర్యాయాలు మా నాన్నగారు అలాగే ప్రసన్న గారు ఇద్దరు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా కలిసి ఇద్దరు తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది మూడు సార్లు వాళ్ళిద్దరు కలిసి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. మా కుటుంబానికి చాలా అత్యంత ఈ జిల్లాలో అందరికంటే ఎక్కువ ఆప్తులు ఎవరైనా ఉన్నారంటే నల్లపరెడ్డి కుటుంబ సభ్యులే. కాబట్టి ఇలాంటి అవకాశం నాకు దక్కినందుకు చాలా గర్వపడుతున్నాను. అలాగే బాధ్యతను తెలుసుకొని ఖచ్చితంగా ప్రసన్న గెలుపులో నా వంతు కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తాను. ఇకపోతే ఇందాక మన ప్రసన్న గారు చెప్పినట్టు ఈ ఎంపీ లాడ్స్ అనేవి లోక్సభ, రాజ్యసభ ఎంపీల దగ్గర ఉంటాయి. అయితే ప్రసన్న గారికి ఆయన విషయంలో నేను ఎప్పుడు తొలిసారి అంటే నేను ఒక ఎమ్మెల్యే కొడుకుగా, ఎంపీ కొడుకుగా ఉన్నప్పుడు మా నాన్నతో కలిసి ఉన్నప్పుడు నేను గమనిస్తూ ఉండేది, ముఖ్యంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించింది. ఆ సమావేశంలో కానీ చెప్పడం జరిగింది, నల్లపరెడ్డి కుటుంబం అంటే కోవూరు, కోవూరు అంటే నల్లపరెడ్డి కుటుంబం. ఎందుకంటే ఇప్పటికీ పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు పర్యాయాలు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు పర్యాలు, ఇంచుమించు తొమ్మిది పర్యాలు. నాకు తెలిసి స్టేట్ రికార్డ్ ఎక్కడ ఏ స్టేట్లో ఇది జరగలేదు, ఎవరికి ఇలాంటి అవకాశం కానీ లేదు, ఇంకా రాబోయే రోజులు కానీ ఉంటుందో లేదో కానీ తెలీదు. కాబట్టి మేము గర్వంగా చెప్పేది ఏంటంటే ఈసారి ఇప్పుడు మనకు ఇరవై ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో కూడా ప్రసన్నని అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు. ఏడోసారి ఈ కోవూరు నియోజకవర్గం ప్రసన్నకి మరోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తుంది. ఎమ్మెల్యే తర్వాత ఖచ్చితంగా నాకు తెలిసి అయితే మంత్రివర్గంలో చోటుగానే ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి నియోజకవర్గం ప్రసన్నని ఎంత ఓన్ చేసుకుందో అంటే ప్రతి ఇంట్లో ఒక అన్నగా, తమ్ముడుగా, ఒక బాబాయిగా, ఒక పెదనాన్నగా, ఒక కొడుకుగా ఇన్ని అన్ని రకాలు నాకు తెలిసి ఆల్మోస్ట్ రెండు మూడు జనరేషన్ రెండు జనరేషన్లు చూసేస్తారు ప్రస ప్రసన్నని ఎమ్మెల్యేగా. అంటే కోవూరు అంటే నాకు తెలిసి స్టేట్లో ఎక్కడైనా సరే కోవూరు అంటే ఇంకొక పేరు వచ్చి ప్రసన్న అన్న. అందుకే ఇందా ఇందాక చెప్పుకొచ్చాము మన కోవూరు మన ప్రసన్న అన్న. ఎంతమంది ఇప్పుడు అన్న చెప్పినట్టు అభ్యర్థులు మన ప్రత్యర్థుల గురించి నేనైతే పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ప్ర ఈ ఎలక్షన్ అయిపోయే లోపల అంటే ప్రత్యర్థులకి నియోజకవర్గం తెలిసే లోపల ఎలక్షన్ అయిపోద్ది, అర్థమైంది కదా. అంటే ప్రత్యర్థులకి ఇక్కడ ఎన్ని మండలాలు ఉన్నాయి, ఆ మండలాల్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, దీంట్లో నాయకులు ఎవరు, ఇవన్నీ తెలుసుకునే లోపల ఎలక్షన్ అయిపోద్ది. అప్పటికి ప్రసన్న మరోసారి ప్రమాణ స్వీకారంగా చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ప్ర ప్రత్యర్థుల గురించి పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. ఇకపోతే మనకు విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు మనకు ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా మనకు విజయసాయి రెడ్డి గారు రావడం జరిగింది. విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ మధ్య రాజ్యసభలో ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏ ఎమ్మెల్యే కూడా నియోజకవర్గంలో పనుల కోసం ఎక్కడెక్కడో మనకు రాష్ట్ర బడ్జెట్ నుంచి మన ఎంపీ ఎమ్మెల్యే మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ సిడిఎఫ్ అనేసి ఉండేది, రకరకాల పేర్లతో ఎమ్మెల్యేకి వచ్చేది. ఆ వచ్చే ఫండ్స్ కంటే ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలనే ఒక ఎప్పుడు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రసన్న అన్న ఎప్పుడు ఎంపీ లాడ్స్ అంటే రాజ్యసభకు సంబంధించి లోక్సభకు సంబంధించి ఎప్పుడు ఆయన ప్రయత్నం చేస్తూ అవి ఆ పనుల కోసం చాలా కష్టపడి, అసలు అంటే ఒక్క ధర పోవడమే కష్టం, చాలా మందిని వాళ్ళని పోయి అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫండ్స్ తీసుకొని నియోజకవర్గంలోకి వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది చిన్న విషయం కాదు, అంటే అందరికీ సాధ్యపడదు అది. అంత గొప్ప కమిట్మెంట్ ఉన్న లీడర్ అన్నమాట. సో అందులో భాగంగా నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైనాక మా నాన్నగారు తిరుపతి ఎంపీగా ఆయన గెలిచాక ఫస్ట్ టైము ప్రసన్న గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఒక లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడైనా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే ఐదు కోట్ల రూపాయలు వస్తుంది ఎంపీ లాట్స్లో, ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కాన్స్టిట్యున్సీ కాకుండా పక్క కాన్స్టిట్యున్సీలో ఎవరికైనా ఇచ్చేదానికి అవకాశం ఉంది. అది మాకు కానీ తెలియదు, ప్రసన్న అన్న గారు చెప్తే తెలిసింది. అంటే అంత డెడికేషన్ అనమాట. అంటే ఎక్కడెక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని మనం డెవలప్ చేయాలా, మనం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులే కాకుండా ఆయనకి ఎల్లప్పుడూ ఈ ఆలోచన ఉంది. అలాగే మా నాన్నగారిని అడగడం జరిగింది. అడిగినప్పుడు నాకే షాక్ అయ్యాను అనమాట. అంటే ఇలాంటిది ఒకటి ఉందని చెప్పేసి మనకు తెలియదు. అలాంటిది నియోజకవర్గం కోసం, ఇక్కడ ఉన్న ప్రజల కోసం వాళ్ళకి ఈ అభివృద్ధి కార్యక్రమాలు సదుపాయాలు కల్పించాలనేసి ఉద్దేశంతో ప్రసన్న అన్న ఆ రోజు అలాగ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. కొంతవరకు ఇవ్వడం జరిగింది మేము కానీ. సో అప్పుడు తెలుసుకున్నాను ఇంత గొప్ప నాయకుడు అనమాట. అంటే ఎప్పుడు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గం గురించి ఆలోచించే నాయకులు చాలా కష్టం, చాలా అరుదుగా ఉంటారు. గతంలో నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జిల్లా లేదంటే బీజేపీ పార్టీని దుమ్ము దులుపుతూ రాజ్యసభలో ఆయన స్పీచ్ కానీ ఎవరైనా వింటే ఇంత గొప్ప నాయకుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ఎట్లుంటుంది అనే దానికి ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకు నెల్లూరుకి పంపించడం జరిగింది విజయసాయి రెడ్డి గారిని. విజయసాయి రెడ్డి గారు ఎంపీగా, ప్రసన్న అన్న ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా నియోజకవర్గం నాకు తెలిసి ఇంకో కొత్త ఒక కొత్త ఫేస్ని చూడబోతుంది, చాలా గొప్ప అభివృద్ధి జరగబోతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఓటర్ మహాశయులకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. ఇప్పటికీ ప్రసన్నని ఆరుసార్లు గెలిపించారు, ఏడోసారి కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని నెల్లూరు జిల్లాకి, నెల్లూరు పార్లమెంట్కి మనం తీసుకుని రావడం చాలా అవసరం. ఎందుకంటే ఆ, త్వరలో విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాకు సంబంధించి అలాగే మన కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మేనిఫెస్టోగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టోలో కోవూరు నియోజకవర్గానికి ఏం కావాలనేది ప్రసన్న గారు మొన్నే అన్నీ ఇవ్వడం జరిగింది, ఆ సదుపాయాలు, మౌలిక వసతులు ఇవన్నీ కూడా. కాబట్టి మరోసారి అందరి ఆ, చల్లని దీవెనలు, ఆశీర్వాదాలు ముఖ్యమంత్రి గారికి, అలాగే విజయసాయి రెడ్డి గారికి, అలాగే మన ప్రసన్నకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా రేపటి నుంచి మిగతా మండలాల్లో కూడా ఇలాగే ఆ, మండల స్థాయి సమావేశాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి చేసుకుంటాం. సో ప్రతి ఒక్కరూ మరోసారి ఆ, అందరినీ వైఎస్ఆర్సీపీ పార్టీని, ప్రసన్నని అందరినీ దీవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.